పార్టీని ముంచడానికి ముందుకు వచ్చినట్టున్నాడు ఆయన. అశ్విని వైష్ణవ్ మంచి ఎడ్యుకేటెడ్,
హ్మ్. హ్మ్.
అతి చదువు కూడా ప్రమాదం అనమాట రాజకీయాలకి. ఫెయిల్డ్ మినిస్టర్ ఆయన.
హ్మ్. హ్మ్.
అద్భుతమైన సక్సెస్ రైల్వేలో ఏమన్నా అయ్యాడా?
హ్మ్.
రైల్వే ప్రమాదాల నివారణ వల్ల కావట్లేదు, రైళ్ల మీద దాడులు జరుగుతుంటే కంట్రోల్ చేయడం ఆయన వల్ల కావట్లేదు.
అవును. హ్మ్. హ్మ్.
చాలా పూర్ పెర్ఫార్మెన్స్ మినిస్టర్గా.
హ్మ్.
అట్ the same time లోకజ్ఞానంతో సంబంధం లేకుండా వ్యవహరిస్తాడు అతను.
హ్మ్.
దానికి సాక్ష్యం ఇప్పుడు మీరు అన్నటువంటి పాయింట్.
హ్మ్.
ఒక ప్రభుత్వానికి వాస్తవంగా భారతీయ జనతా పార్టీ పవర్లోకి రావడానికి కానీ ఎన్డీఏ ఇవాళకి కూడా మూడు నడుస్తోందంటే సోషల్ మీడియానే కారణం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ సోషల్ మీడియా గొంతు కోస్తానంటే బీజేపీ తన గొంతు తను కోసుకోవడమే, అది కూడా అశ్విని వైష్ణవ్ లాంటి కోసి పెడుతున్నట్టు.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
ఇది ప్రింట్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా నుంచి వచ్చే కాన్సెప్ట్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. నిజం ఈ కాన్సెప్ట్
హ్మ్. అంటే రెండు అన్నారు. వార్తా వార్తా పత్రికలు, వార్తా ఛానెల్‌లు రెండు మాట్లాడారాయన. రెండింటి గురించి చెప్పారు.
కరెక్టే. ఇప్పుడు వాటిట్లలోది కంటెంట్ది ఎట్టా జడ్జ్ చేస్తాడు ఈయన?
అదే కదా!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు మేము ఈనాడులో పనిచేసే టైంలో ఏజెన్సీలో ఉన్నాయి పీటీఐ, యుఎన్ఐ అని.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఏజెన్సీకి news కింద డబ్బులు ఇస్తారు, అంటే టోటల్గా నెలకింత సబ్స్క్రిప్షన్ కడతారు.
హ్మ్.
నేషనల్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఇస్తారు.
అవును. హ్మ్. అవును.
స్టేట్ లెవెల్లో మనం ఉండేవాళ్ళం స్ట్రింగర్ దగ్గర నుంచి ఇదంతా.
హ్మ్. ఏఎన్ఐ గూడా ఉంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏఎన్ఐ అనేది మళ్ళీ టీవీ ఛానల్.